తర్వాయి భాగం. రావణుని ముందే ఆమె అనాథ వలె విలపించి చివరికి దశకంధరునితో ఇట్లను, ఓరి ఇంత సిగ్గుమాలిన వాడవా, పరుడెవడో వచ్చి నీ భార్యను నన్ను కట్టెదుట జుట్టుబట్టి ఈడ్చినను హోమం చేయుదువా? సిగ్గులేదా నీకు? పాపాత్ములకు శత్రువులు ఎవని భార్యను అతని కన్నుల ముందే వేధించుచూ ఉందురో అట్టివాడు చావాలను. వానికి బ్రతుకు కంటే మరణమే మేలు. అయ్యో మేఘనాథ, నీ తల్లి వానరులచే వేధింపబడుతున్నది తండ్రి. నీవే జీవించి ఉండినా నాకిట్టి దుఃఖం ఎట్లా కలిగి ఉండేది? నా భర్త తన జీవితమును నిలుపుకొనుటకై భార్యను సిగ్గును కూడా వదిలిపెట్టినాడే. మండోదరి పరివేదనను విని రాక్షసురాజు రావణుడు లేచి నిలిచి ఖడ్గము దూసి దేవిని విడుము అని గద్దించెను. అంగదుని నడుముపై దశాననుడు తీవ్రంగా మోదిని తాము చేపని వదిలి మహాహవనమును విధ్వంసం చేసి వానరులందరూ వెనుకకు మరలిరి. అందరూ పరమ సంతోషమున రాముని కడకు వచ్చి నిలచిరి. అట రావణుడు భార్యను ఓదార్చుచు ఎట్లు పలికెను, భద్రే, అన్నీయూ దైవాధీనములు, జీవించినచో అన్నీయూ చూడవలసిండు. శోకం విడుము, నిశ్చలముకు జ్ఞానము పొందుము. అజ్ఞానము నుండి శోకము పుట్టును. ఆత్మ నిరంజనము శుద్ధము, అది ఆనందరూపము, జ్ఞానమయము, సమస్త భావరహితము. సత్యస్వరూపమునకు సంయోగ వియోగములు ఉండవు. ఇట్ల తత్వం తెలిసి ఓ పుణ్యశీల, శోకం వీడుము. ఇప్పుడే పోయేదను. రాముని లక్ష్మణుతో సహా వధించెదా, తిరిగి వచ్చేదా. కాకున్నా శ్రీరాముడు వజ్రకల్పములకు శరములతో నన్ను చీల్చివేయగలడు. అప్పుడు అతని పదమునకే పోవుదును. అట్టేడ నా శాసనముగా ఒక కర్తవ్యము నీకున్నది. ప్రియా, సీతను వధించి నీవు నాతో శరీరంతో అగ్నిప్రవేశం చేయుదువుగాక. రావణుని ఈ పలుకులు విని ఆమె అతి దుఃఖితి అయి ఇట్లా నేను, నాదా, నా మాట విను, సత్యము ఇది, అటులనే చేయుడు. నీ చేత గాని మరి ఇతరుల చేత గాని రాముడు జయింపబడనశక్యుడు. రాముడు దేవదేవుడు, సాక్షాత్ ప్రధాన పురుషేశ్వరుడు. అతడే ప్రస్తుతం పరాత్పరుడు. రఘువంశమున కేవలము నీ పదార్థమై మానుష రూపం దాల్చినాడు.
రఘుశ్రేష్ఠుడుగా వచ్చినాడు. అతని భార్యను వనము నుండి బలాత్కారం ఎందులో కొని వచ్చినట్లు? కేవలము నా కుమారుని మరణం కొరకు స్వయంగా నీ ప్రాణం పోగొట్టుకున్నట్టుగే కదా. ఇకనైనను వైదేహిని రామునికి అక్కడికి పంపుడు. విభీషణునికి రాజ్యమును ఇచ్చి మనం అడవులకు పోదుము. మండోదరి మాటలు విని రాముడు ఇట్లనెను: భద్ర, రణమనందు పుత్ర భ్రాతృ రాక్షస మండలమును రాఘవుని చేత సంహరింపజేసి నేను ఎటుల వనవాసిక జీవనము గడపగలను? రామునితోనే యుద్ధము చేసేదను. అతి వేగముల రామబాణములతో చీల్చబడి ఆ విష్ణు యొక్క పరమపదమునకు వెడలిపోయేదను. రాఘవుడు సాక్షాత్తు విష్ణువని, జానకి లక్ష్మిని నేను ఎరుగుదును. ఇది తెలిసియే జానకి సీత బలవంతముగా కొని రాబడినది. రామునిచే హతుడనై పరమపదం పోవాలనియే ఈ పని చేసి తిని. ఓ ప్రేయసి, నిన్ను వదిలి నేను అన్యస్త్రీలతో ఈ లోకం వీడిపోవుదును. నీవు తక్క ఇతర స్త్రీలందరూ నా సహగాములు అవుదురుగాక. రామునితో యుద్ధమునందు హతుడనై ముముక్షువుల చేత సేవింపబడు పరమానందమయము శుద్ధమగు దివ్యగతిని పొందెదను. నా కల్మషములన్నీ క్షాళనము చేసుకుని దుర్లభమగు భక్తి ముక్తిని పొందెదను. అవిద్య, అస్మిత, రాగ, ద్వేష, అభినివేశములనబడు 5 క్లేశముల తరంగములు, భ్రమయన సుడిగుండములు, స్త్రీ పుత్ర స్వజన విభవ బంధువులనడి స్వరచేపలు, క్రోధమను వడబాగ్ని, కామమును వలలు ఉచ్చు కలిగిన ఈ సంసార సాగరం దాటిపోయి విష్ణు సన్నిధిని చేరేదను. ఏడవ రోజు పారాయణం సంపూర్ణ సమాప్తం. తన తనయ నొసగి కనులారగన జనకుండు తపమేమి చేసెనో, జనకుండు తపమేమి చేసెనో తెలియ. దారంబు కరగ కరము పట్ట జానకి తపమేమి చేసెనో, జానకి తపమేమి చేసెనో తెలియ. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతించరాదే ఓ మనసా.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.